నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము షోడశః సర్గః పదహారవ సర్గ. రావణుడు విభీషణుని తిరస్కరించుట, విభీషణుడు ఆతనిని విడిచి వెళ్ళిపోవుటకు బయలుదేరుట. సునివిష్టం హితం వాక్యముక్తవంతం విభీషణం అబ్రవీత్ పురుషం వాక్యం రావణః కాలచోదితః. చాలా స్థిరమైన ఆలోచనతో హితమైన వాక్యము పలికిన ఆ విభీషణునితో రావణుడు కాలము చేత ప్రేరేపింపబడిన వాడై పరుషమైన వాక్యమును పలికెను. వసేత్ సహసపత్నేన క్రుద్ధేనాశీవిషేణ చ నతు మిత్రప్రవాదేన సంవసేచ్ఛత్రుణా సహ. శత్రువుతోనూ కోపించిన సర్పముతోనూ కలిసి నివసించవచ్చునేమో కాని మిత్రుడనని చెప్పుకొను శత్రువుతో మాత్రము నివసింపశక్యము కాదు. జానామి శీలం జ్ఞాతీనాం సర్వలోకేషు రాక్షసా హృష్యంతి వ్యసనేష్వేతే జ్ఞాతీనాం జ్ఞాతయః సదా. ఓ రాక్షసుడా, అన్ని లోకాలలోనూ జ్ఞాతుల స్వభావము ఎట్లుండునో నాకు తెలియును. ఈ జ్ఞాతులు ఎల్లప్పుడూ తమ జ్ఞాతులకు ఆపదలు వచ్చినప్పుడు సంతోషించుచుందురు. ప్రధానం సాధకం వైద్యం ధర్మశీలం చ రాక్షసా జ్ఞాతయో హ్యవమన్యంతే శూరం పరిభవంతి చ. ఓ రాక్షసుడా, జ్ఞాతులు ప్రధానుడు, కార్యసాధకుడు, విద్యావంతుడు, ధర్మస్వభావము కలవాడు, శూరుడు అయిన జ్ఞాతిని చిన్నగా చూచుచూ తిరస్కరించుచుందురు. నిత్యమన్యోన్య సంహృష్టా వ్యసనేష్వాతతాయినః ప్రచ్ఛన్న హృదయా ఘోరా జ్ఞాతయస్తు భయావహాః. క్రూరులైన జ్ఞాతులు తమ హృదయములలోని భావములను దాచుకుని ద్రోహచింత కలవారై భయంకరులై తమ జ్ఞాతికి ఆపద వచ్చినప్పుడు ఒకరితో ఒకరు చెప్పుకొని నిత్యము సంతోషించుచుందురు. శ్రూయంతే హస్తిభిర్గీతాః శ్లోకాః పద్మాననే పురా పాశహస్తాన్నరాన్ దృష్ట్వా శృణుష్వ గదతో మమ.
పూర్వము పద్మవనములో పాశములు చేతులలో ఉంచుకొని వచ్చిన మనుష్యులను చూచి ఏనుగులు పలికిన శ్లోకములు ప్రసిద్ధముగా వినవచ్చుచున్నవి. చెప్పెదను వినుము. నాగ్నిర్నాన్యాని శస్త్రాణి ననః పాశాభయావహాః ఘోరాః స్వార్థ ప్రయుక్తాస్తు జ్ఞాతయో నో భయావహాః. మనకు అగ్ని వలన కాని ఇతర శస్త్రముల వలన కాని పాశముల వలన కాని భయము లేదు. స్వార్థముతో ప్రవర్తించు క్రూరులైన జ్ఞాతుల వలననే మనకు భయము. ఉపాయమేతే వక్ష్యంతి గ్రహణేనాత్ర సంశయః కృత్స్నాద్ భయాజ్ఞాతి భయం సుకష్టం విదితం హి నః. ఈ జ్ఞాతులు మనలను ఎట్లు పట్టుకొనవలెనో ఉపాయమును చెప్పగలరు, సందేహము లేదు. మనకు అన్ని భయముల కంటే ఈ జ్ఞాతి భయమే చాలా గొప్పది. విద్యతే గోషు సంపన్నం విద్యతే జ్ఞాతితో భయం విద్యతే స్త్రీషు చాపల్యం విద్యతే బ్రాహ్మణే తపః. గోవులలో సంపద ఉన్నది, జ్ఞాతుల నుండి భయము ఉన్నది, స్త్రీలలో చాపల్యము ఉన్నది, బ్రాహ్మణుని యందు తపస్సు ఉన్నది. తతో వేష్టమిదం సౌమ్య యదహం లోక సత్కృతః ఐశ్వర్యమభిజాతశ్చ రిపూణాం మూర్ధ్ని చ స్థితః. ఓ సౌమ్యుడా, అందుచేతనే నేను ఈ విధముగా లోకములలో గౌరవింపబడుటను, ఐశ్వర్య సంపన్నుడను అగుటను, శత్రువులను అణగద్రొక్కి ఉండుటను నీవు చూడలేకున్నావు. యథా పుష్కరపత్రేషు పతితాస్తోయ బిందవః నశ్లేషమభిగచ్చంతి తథా నార్యేషు సౌహృదం. తామరాకు మీద పడిన జలబిందువులు ఏ విధముగా ఆకులతో దగ్గరగా కలియవో చెడ్డవారితో స్నేహము కూడా అట్లే. యథా శరది మేఘానాం సించతామపి గర్జతాం నభవత్యంబు సంక్లేదస్తథా నార్యేషు సౌహృదం. శరత్కాలమునందు మేఘములు ఎంత గర్జించినను అవి వర్షించగా జలముతో తడుపుట అనగా వర్షించుట, జలము చేత భూమి తడియుట ఎట్లు జరగదో చెడ్డవారితో స్నేహము కూడా అట్టిదే. యథా మధుకరస్తర్షాద్రసం విందన్న తిష్టతి తథా త్వమపి తత్రైవ తథా నార్యేషు సౌహృదం.
మకరందమును తీసికొనుచున్నను తుమ్మెద ఆ పుష్పమునందు నిలవక ఇంకనూ కావలెను అను ఆసక్తి వలన మరొక పుష్పము వద్దకు పోవును. నీవును అట్లే శత్రుపక్షము వహించుచున్నావు. అనార్యులతో స్నేహము ఇట్లే ఉండును. యథా మధుకరస్తర్షాత్ కాశపుష్పం పిబన్నపి రసమత్ర న విందేత తథా నార్యేషు సౌహృదం. తుమ్మెద అత్యాసక్తితో రెల్లుపూవుపై వాలి మకరందమును త్రాగ ప్రయత్నించినా దానికి రసమేమీ ఎట్లు లభించదో అనార్యులతో స్నేహము కూడా అట్లే ఉండును. యథా పూర్వం గజః స్నాత్వా గృహ్య హస్తేన వైరజః దూషయత్యాత్మనో దేహం తథా నార్యేషు సౌహృదం. ఏనుగు ముందు స్నానము చేసి పైకి వచ్చి తొండముతో బూడిద తీసుకొని తన శరీరము మీద చల్లుకొనును. ఆ గజము చేసిన స్నానము ఎట్లు నిష్ఫలమో అనార్యులతో స్నేహము కూడా అట్లే నిష్ఫలము. యోన్యస్త్వేవం విధం బ్రూయాద్వాక్యమేతన్నిశాచరా అస్మిన్ ముహూర్తే న భవేత్ త్వాం తు ధిక్కులపాంసనా. ఓ రాక్షసుడా, మరొక్కడెవ్వడైనా ఈ విధముగా మాటలాడి ఉన్నచో ఈ ముహూర్తమునందే వానిని లేకుండా చేసెడివాడను. ఛీ, కులమును చెరచినవాడా. ఇత్యుక్తః పరుషం వాక్యం న్యాయవాదీ విభీషణః ఉత్పపాత గదాపాణిశ్చతుర్భిః సహ రాక్షసైః. రావణుడు ఈ విధముగా పరుషవాక్యములు పలుకగా న్యాయమునే పలుకు స్వభావము కల విభీషణుడు గద ధరించి ఆకాశములోనికి ఎగిరెను. ఆతనితో నలుగురు రాక్షసులు కూడా ఎగిరిరి. అబ్రవీచ్చ తదా వాక్యం జాతక్రోధో విభీషణః అంతరిక్షగతః శ్రీమాన్ భ్రాతరం రాక్షసాధిపం. అప్పుడు కోపించిన శ్రీమంతుడైన విభీషణుడు ఆకాశములో నిలచి సోదరుడైన రావణునితో ఇట్లు పలికెను. సత్వం భ్రాతాసి మే రాజన్ బ్రూహి మాం యద్యదిచ్ఛసి. జ్యేష్ఠో మాన్యః పితృసమో న చ ధర్మపథే స్థితః. ఇదం హి పరుషం వాక్యం న క్షమామ్యగ్రజస్య తే. ఓ రాజా, నీవు నా అన్నవు, నీకు ఇష్టము వచ్చినట్లు అనుము. అన్నగారు తండ్రి వంటివాడు, ధర్మమార్గములో లేకున్నా గౌరవింపవలసినవాడే. కాని నీవు అన్నవే అయినా ఈ పరుషవాక్యములను సహింపజాలను. సునీతం హితకామేన వాక్యముక్తం దశాననా న గృహ్ణంత్యకృతార్థాః అజితాత్మానః కాలస్య వశమాగతాః. ఓ రావణా, మనస్సును అదుపులో ఉంచుకొనని వాళ్లు కాలమునకు లొంగిపోయిన వారై హితమును కోరి బాగా నిర్ణయించి చెప్పిన మాటలు వినరు. సులభాః పురుషా రాజన్ సతతం ప్రియవాదినః అప్రియస్య చ పథ్యస్య వక్తా శ్రోతా చ దుర్లభః. ఓ రాజా, ఎల్లప్పుడూ ఇష్టమైన మాటలే చెప్పే పురుషులు అనాయాసముగా లభించుదురు. కాని ప్రియము కాకపోయినను హితమైన అనగా భవిష్యత్తులో సత్ఫలితమును ఇచ్చే మాటలు చెప్పేవారు అరుదు. అట్టివారు ఉన్నను వినేవారు అరుదు. బద్ధం కాలస్య పాశేన సర్వభూతాపహారిణః ననశ్యంతముపేక్షే త్వాం ప్రదీప్తం శరణం యథా. సకల ప్రాణులను సంహరించే కాలుని పాశములచే కట్టబడి నీవు నశించిపోవుచుండగా మండిపోవుచున్న ఇంటిని ఎట్లు ఉపేక్షించజాలనో అట్లే ఉపేక్షించజాలను. దీప్త పావక సంకాశైః సితైః కాంచన భూషణైః నత్వామిచ్ఛామ్యహం ద్రష్టుం రామేణ నిహతం శరైః. రాముడు నిన్ను మండుచున్న అగ్నివలె ఉన్న బంగారు అలంకారములు గల వాడియైన బాణములతో చంపుచుండగా చూడజాలను. శూరాశ్చ బలవంతశ్చ కృతాస్త్రాశ్చ నరారణే కాలాభిపన్నాః సీదంతి యథా వాలుక సేతవః. శూరులు బలవంతులు అస్త్ర నిపుణులు అయిన నరులు కూడా కాలము వచ్చినప్పుడు ఇసుకతో కట్టిన ఆనకట్టల వలె యుద్ధములో నశింతురు. తన్మర్షయతు యచ్చోక్తం గురుత్వాధితమిచ్ఛతా ఆత్మానం సర్వథా రక్ష పురీం చేమాం స రాక్షసాం స్వస్తి తేస్తు గమిష్యామి సుఖీ భవ మయా వినా. నీవు అన్నవగుటచే నీ హితము కోరి నేను చెప్పిన మాటలు క్షమింపుము. నిన్ను రాక్షసులను ఈ నగరమును అన్ని విధాలా రక్షించుకొనుము. నీకు క్షేమమగుగాక. నేను వెళ్ళిపోవుచున్నాను. నేను లేకుండా సుఖముగా ఉండుము. నివార్యమాణస్య మయా హితైషిణా నరోచతే తే వచనం నిశాచరా పరీతకాలే హి గతాయుషో నరా హితం న గృహ్ణంతి సుహృద్భిరీరితం. ఓ రావణా, నీ హితము కోరి నేను చెప్పిన మాటలు నీకు నచ్చుటలేదు. విపరీత కాలమునందు ఆయువు మూడిన నరులు మిత్రులు చెప్పిన హితమును అంగీకరించరు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే షోడశ సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.